శ్రీ గురుభ్యో నమః. మనం సంఘంలో జీవించడం ఎలా అనే పుస్తకం నుండి రామకృష్ణ పరమహంస గారిని ఒక భక్తుడిలా అడుగుతున్నాడంట, లంచగొండితనాన్ని, హింసా ప్రవృత్తిని నివారించలేమా అని. అప్పుడు స్వామి చెప్తున్నారు, మనం లంచగొండితనాన్ని, హింసా ప్రవృత్తిని ఎదుటి వారిలో ఉందని ఎక్కువగా ఆందోళన చెందుతూ ఉంటున్నాము. అటువంటి గుణాలు మనలో ప్రవేశించకుండా ఉండేటట్లు చేయమని భగవంతుడిని ప్రార్థించాలి. అటువంటి పనులు చూసినప్పుడు చేసిన వారి దుర్గుణాలు పోవాలని దేవుణ్ణి వేడుకోవాలి. ఆయన కృపతో వారి అజ్ఞానం తొలగిపోయి వారు అటువంటి పనులు మానేస్తారు. అంతేకాకుండా ఆ లక్షణాలు మన ప్రవృత్తిలో కనపడకుండా మనం సాయశక్తుల అహర్నిశము ప్రయత్నించాలి. అప్పుడే భగవంతుడు సానుకూల పరిస్థితులను కల్పిస్తాడు. దురాశ వలన లంచగొండితనము, అనుకున్నవి సాధించలేకపోవడం వలన క్రోధము కలుగుతాయి. నిత్యానిత్య విచారణ ద్వారా ఈ రెండింటినీ తగ్గించుకోవచ్చును. మంత్రజపం వలన హింసా ప్రవృత్తి నశిస్తుంది. సర్వం శ్రీ గురు చరణారవిందార్పణమస్తు.